ఆమన్గల్ తహసీల్దారు లలిత మరియు సర్వేయరు కోట రవి వీళ్ళిద్దరూ కలిసి ఒక రైతు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు అమ్మమ్మ గారి పేరు పైన ఉండేటువంటి పేరుని తీసేసి వాళ్ళు కాలం చేశారు కాబట్టి వీళ్ళ పేర్లు రెవెన్యూ రికార్డుల్లో మార్చి పట్టదారు పాస్బుక్ ఇవ్వమని అడిగితే వీళ్ళు కరెక్ట్ 1,00,000 రూపాయలు డిమాండ్ చేశారనమాట. అయితే వీళ్ళు ఇదే కాకుండా ఇంకా వేరే వేరే ప్రతి ఒక్కరితోనే వీళ్ళు చేస్తున్నారని ఆల్రెడీ కంప్లైంట్స్ కూడా వీళ్ళపైన ఉన్నాయి. సో కాబట్టి రైతు ఏం చేశాడంటే చక్కగా ఏసీబీని అప్రోచ్ అయ్యి ఏసీబీకి కంప్లైంట్ ఇచ్చాడు. ఏసీబీ వాళ్ళు వచ్చేసి ఆ డబ్బు 50,000 ఇచ్చేటప్పుడు లలితను అతన్ని కోట రవిని ఇద్దరిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. సో ఇది రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఇంకా వీళ్ళను అరెస్ట్ చేసి వాళ్ళు ఏసీబీ కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తారు. ఈ తర్వాత ఇప్పుడు చేసిన ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిపోతుంది కాబట్టి ఏసీబీ కోర్టు ముందు పెడతారు. సో ఈ ఏసీబీ కోర్టు పెట్టిన తర్వాత కోర్టు వాళ్ళు వాళ్ళను జ్యుడిషియల్ రిమాండ్ పంపిస్తారు 14 రోజులు. ఆ తర్వాత అది పెంచుతూ పోతుంటారు. అంటే కొద్ది రోజులు, suppose 2 months or 3 months or 5 months అట్లా సిచ్యువేషను ఫ్యాక్ట్స్ ఆఫ్ the కేసును బట్టి కోర్టు ఏసీబీ కోర్టు నిర్ణయం తీసుకుంటుందంట. అదొక వైపు నడుస్తూ ఉంటుంది. ఇకపోతే ఇక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిపోయింది కాబట్టి ఇంకా డిపార్ట్మెంట్ వాళ్ళు ఫస్ట్ ఏం చేస్తారు, సస్పెండ్ చేస్తారు వీళ్ళిద్దరిని. సస్పెండ్ చేసి ఆ తర్వాత వీళ్ళను ఎక్స్ప్లెనేషన్ అడుగుతారు. షోకాజ్ నోటీస్ ఇచ్చి ఎక్స్ప్లెనేషన్ అడుగుతారు, ఎందుకు మిమ్మల్ని తీసేయకూడదు, మీ పైన ఛార్జెస్ ఫ్రేమ్ చేస్తున్నాము, అసలు ఏం జరిగింది కథ అని చెప్పి ఒక ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్. ఆ ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేసిన తర్వాత వాళ్ళు prima facie departmental not satisfied కాబట్టి because of right or wrong FIR మనకు రిజిస్టర్ అయింది కాబట్టి దీనిపైన వీళ్ళు ఛార్జెస్ ఫ్రేమ్ చేసి ఛార్జ్షీట్ అనేది ఇష్యూ చేసిన తర్వాత మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ సబ్మిట్ చేయమంటారు. ఆ ఎక్స్ప్లెనేషన్ సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ ఎంక్వైరీ డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ అనేది ఇద్దరి పైన అనేది స్టార్ట్ అయింది. ఇద్దరు కూడా డిపార్ట్మెంటల్ ఎంక్వైరీని ఫేస్ చేయాల్సి ఉంటుంది అనమాట. చేసిన తర్వాత అల్టిమేట్గా ఒకవేళ డిపార్ట్మెంటల్ ఎంక్వైరీలో ప్రూవ్ అయితే మాత్రము వీళ్ళని డిస్మిస్ ఫ్రమ్ సర్వీస్. అంటే ప్రూవ్ అయితే అంటే ప్రూవ్ అయిపోయినట్లే, అందులో డౌట్ ఏం లేదు. డిపార్ట్మెంటల్ ఒకవేళ కోర్టులో ఏమైనా కూడా తప్పించుకొని రావచ్చు, కానీ డిపార్ట్మెంటల్ ఎంక్వైరీలో తప్పించుకొని రావడం అనేది కుదరదు. కాబట్టి ప్రూవ్ అయితే ఒకవేళ ప్రూవ్ అయితే డిపార్ట్మెంట్ ఎంక్వైరీలో వాళ్ళు డిస్మిస్ చేస్తారు. ఇక్కడ కోర్టులో కూడా నేర ఆరోపణ ఏదైతే లంచం అడిగినట్లు తీసుకుంటున్నట్లు ఇదంతా పోలీసు వాళ్ళు చెప్పేటువంటి ఈ కథ ఇది కరెక్టా కాదా అని చెప్పి కోర్టు అనాలిసిస్ చేసిన తర్వాత వీళ్ళపైన ట్రయల్స్ అనేది స్టార్ట్ చేసి ట్రయల్స్ స్టార్ట్ చేస్తుంది. ట్రయల్స్ స్టార్ట్ చేసిందంటే ఒకవేళ ట్రయల్స్లో నేరం కన్నా రుజువు అయిపోతే వీళ్ళకు జైలు శిక్ష తక్కువ 15 లోపు పడుతుంది తప్పకుండా. ఒకవేళ నేరం రుజువు కాలేదనుకోండి, జైలు శిక్ష ఏం పడదు. ఈ విధంగా ఉంటుంది. అందుకు వచ్చేటువంటి ఉండేటువంటి ఉద్యోగాలు బంగారం అంటూ వచ్చిన కాటికి చేసుకోకుండా ఈ విధంగా ఈ పనులు చేసి చాలా హరాస్మెంట్. acb వాళ్ళు నిజంగా చెప్తున్నాను, వాళ్ళు చాలా కఠినంగా ప్రవర్తిస్తున్నారు. ఈ ఆగస్టు వరకు, జనవరి నుంచి ఆగస్టు వరకు దగ్గర దగ్గర 200 పై మందినే acb వాళ్ళు పట్టారు. పట్టి అందరినీ కోర్టుకు సబ్మిట్ చేసేసారు అనమాట. కాబట్టి ఈ విధంగా వచ్చిన ఉద్యోగాన్ని చేజేతులారా పాడు చేసుకుంటున్నారు. ఏదో సంపాదన కావాలని వచ్చిన కాటి సరే సరిపెట్టుకోకుండా చూసుకోకుండా ఎక్కువ అత్యాశకు వెళ్ళేసి ఇట్లాంటి పనులు, బంగారం లాంటి ఉద్యోగము నెల నెల ఇంటికి వచ్చేటువంటి డబ్బును వీళ్ళు చేజేతుల్లో పడగొట్టేస్తున్నారు అనమాట. కాబట్టి ఇట్లాంటివి ఎవరే కానీ చేయొద్దు. దయచేసి వచ్చిన కాటికి ఉండిపోయి జీతం వస్తుంది, జీతం తీసుకొని చక్కగా నెల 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 పనిచేసి నెల నెక్స్ట్ నెలకి దాటుకొని ఆ విధంగా లైఫ్ లీడ్ చేయాల్సిందిగా నేను కోరుతున్నా.